నమస్కారం, welcome to G K News nine.
పైన చర్యలు తీసుకోలేదు. నేను ఇవాళ భగత్ నగర్ విగ్రహం, భగత్ సింగ్ గారి విగ్రహం ముందు నేను అడుగుతున్నాను బండి సంజయ్ గారిని, మీరు మోడీ గారు పది సంవత్సరాలు ప్రధానమంత్రి, నేను ఐదు సంవత్సరాలు ఎంపీగా పనిచేశాను రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు. బండి సంజయ్ గారు రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు ఎంపీగా ఉన్నారు. నువ్వు ఐదు రూపాయల పని కరీంనగర్ నగరానికి చేసావా నేను ప్రశ్నించదలుచుకున్నాను. ఐదు రూపాయల పని చేసావా అని అడుగుతున్నాను. ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు. కేవలము కులము మతము పేర రెచ్చగొట్టి ఉపన్యాసాలు ఇస్తావు కానీ కరీంనగర్ నగర ప్రజల్ని నేను అడగదలుచుకున్నాను. మీరు ఇక్కడ ఎమ్మెల్యే ఎన్నికలు కూడా ఇంత మంచి రోడ్లు పోసిన గంగుల కమలాకర్ గారికి కూడా మీరు సక్కంగా ఓట్లు వేయలేదు. ఈ ఈ డివిజన్లో కూడా తక్కువ ఓట్లు వచ్చినాయి. ఎట్లొస్తాయండి? మేము రోడ్లు వేసాము, ఇంత పరిశుభ్రతగా రోడ్లు చేసాము, ఇన్ని కార్యక్రమాలు చేసాము, నీళ్లు రోజు ఇచ్చినాము, కరెంట్ ఇచ్చినాము, పౌరుల కోసం సౌకర్యాలు ఇచ్చినాము. నిజంగా చెప్పదలుచుకున్నా నేను, నాకు హక్కు ఉన్నది మీ దగ్గర ఓటు అడిగే హక్కు ఉన్నది, నాకు హక్కు ఉన్నది మిమ్మల్ని అడిగేటువంటి హక్కు ఉన్నది నాకు. ఎందుకంటే కరీంనగర్ నగరానికి నేను చేసిన అభివృద్ధి ఎవరు చేసిండ్రో అని అడగదలుచుకున్నాను నేను. వెయ్యి కోట్లు తీసుకొచ్చి ఇలా కరీంనగర్ నగరానికి నా కష్టం వల్ల నేను తీసుకొచ్చి ఇచ్చిన. నన్ను ఎట్లా ఓడగొడతారండి పోయిన సంవత్సరం? నిజంగా అడగదలుచుకున్నా అండి, ఐదేళ్ల కింద నాకు ఎట్లా ఓడగొడతారు మీరు? వెయ్యి కోట్లు పట్టుకొచ్చాను నేను. అడుగుతారా ఎవరైనా? రైలు ఎవరైనా ఆలోచన చేసిండ్రా? ఎలాగ లైబ్రరీ కోసం ఎవరైనా ఆలోచించిండ్రా? మీ కడుపులో పుట్టిన పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి నేను ఆలోచన చేశా కదా. నేను కోరేది అభివృద్ధి, నేను కోరేది అభివృద్ధి, వీళ్ళు కోరేది విధ్వంసం. ఇలా కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీలు చేస్తున్నది విధ్వంసం. ఇలా గ్రామీణ ప్రాంతాల్లో పట్ల నీళ్ళిచ్చి లక్షల ఎకరాల భూమి, వ్యవసాయ భూమిని కోట్లాది టన్నుల వరి ధాన్యాన్ని పండించేటువంటి ఒక బంగారు తెలంగాణను తయారు చేస్తాం మేము. ఇలా రేవంత్ రెడ్డి గారు కరెంటు ఇవ్వక, ఇలా చక్కగా నీళ్లు ఇవ్వక ఇలా పంట పొలాలు ఎండిపోతున్నాయి. మీ చుట్టాలను అడగండి, ఇలా గ్రామీణ ప్రాంతాల్లో పడ్డ వాతావరణం ఏ విధంగా ఉన్నదో అడగండి మీరు. నీళ్లు లేక పంట పొలాలు చివరి తడి లేక ఇలా పుట్టకొచ్చి ఈని కోతకు వచ్చేటువంటి సమయంలో నీళ్ళు ఇవ్వక ఇలా పంటలు ఎండిపోతే గ్రామీణ ప్రాంత రైతులు ఇలా కాంగ్రెస్ పార్టీని చీకొడుతున్నారు. అందుకే నాకు విశ్వాసం ఉన్నది, రేపటి ఎన్నికల్లో పదమూడో తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతాల పట్ల గులాబీ జెండాకు ఓటేస్తున్నారు ప్రజలు. పెద్ద ఎత్తున ఇలా గులాబీ జెండాకు ఓటేస్తున్నారు. నేను బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలవబోతున్నాను. నేను ఒకటే అడుగుతున్నాను, కరీంనగర్ నగర ప్రజల్లో తక్కువ నాకు ఓట్లు వస్తే ఏమి నాకు ఏమి ఇష్టం ఉంటుందండి పని చేయడానికి? నేను పని చేస్తా కదా, నన్ను ఎవరైనా అడిగినరా మీరు స్మార్ట్ సిటీ తెమ్మనమని? వెయ్యి కోట్లు తీసుకురా బిడ్డ అని ఎవరు అడిగినరా? నేను కష్టపడి కొట్లాడి కాంది రాంది అవకాశం లేని దాన్ని పట్టుకొచ్చి ఇలా వెయ్యి కోట్లతోని కరీంనగర్ నగరాన్ని అభివృద్ధి చేస్తే ఎందుకు ఓట్లు వేయరు నాకు? నేను అడగదలుచుకున్నాను, ఇవాళ ఛాలెంజ్గా అడగదలుచుకున్నాను మీకు. అమ్మా నేను మిమ్మల్ని కాదే, నేను మిమ్మల్ని కాదమ్మా, మీరు వంద దిక్కు చర్చ పెట్టాలి. ఇంకా వారం రోజులు టైం ఉన్నది. ఇలా సోషల్ మీడియా ఎట్లున్నది, ఆయన తీస్తాడు మరి ఏస్తాడో ఏడో టీవీలలో వేస్తావానే. మరి అందరు చెప్పాలి కరీంనగర్ నగర ప్రజలకి, వినోద్ కుమార్ ఇట్లా బాధపడుతున్నాడు, వినోద్ కుమార్ ఇట్లా బాధపడుతున్నాడు, ఇన్ని పనులు చేసినా కూడా ఓట్లు వేయలేదు, నన్ను ఓడగొట్టిందని బాధపడుతున్నాడు. మళ్ళీ ఐదేళ్ల తర్వాత నేను ఎక్కడ పోలేదు, ఇక్కడనే ఉన్నా, ఇక్కడనే కష్టపడ్డా. మా గంగుల కమలాకర్ గారు, మా మేయరు, మా కార్పొరేటర్లు వాళ్ళు ఏ పనులు చెప్తే ఆ పనులు చేసుకుంటా ఉన్నా నేను. దయచేసి నేను కోరేది ఏందమ్మా, అక్కా చెల్లెలకి అన్నదమ్ములకి, దయచేసి ఈ ఎన్నికలు చాలా ముఖ్యమైన ఎన్నికలు, ఈ ఎన్నికలు చాలా ముఖ్యమైన ఎన్నికలు. ఇవాళ పార్లమెంట్లో తెలంగాణ గొంతు ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో హైదరాబాద్ నగరము మన రాజధాని పూర్తి స్థాయిలో కాదది, అది ఉమ్మడి రాజధానిగా ఉన్నది. ఇప్పుడు రేపు జూన్ రెండో తారీఖు నాడు పది సంవత్సరాల తర్వాత హైదరాబాద్ మొత్తం మనకు రావాలి. కానీ ఇలా చంద్రబాబు నాయుడు గారు అక్కడ గెలిస్తే ఆయన శిష్యుడు ఎవరు? రేవంత్ రెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రి. ఇద్దరు కుమ్మక్కై వాళ్ళ బడాబాయి ఢిల్లీలో మోడీతో మాట్లాడుకుంటే మళ్ళీ పది సంవత్సరాలు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా మార్చొచ్చు. లేకపోతే మన హైదరాబాద్ని కేంద్ర పాలిత ప్రాంతంగా అంటే యూనియన్ టెరిటరీగా మార్చొచ్చు. మరి ఒప్పుకుంటామా? ఒప్పుకుంటారా? హైదరాబాద్ ఆంధ్రలోకి వదిలిపెడతామా? కాబట్టి పార్లమెంట్లో గొంతు చించుకొని మాట్లాడేటోడు కావాలి. నేను మాట్లాడినా ఇదివరకు అలాంటి ప్రయత్నాలు చేస్తే గోదావరి నదీ జలాల్ని మొన్న మోడీ గారు తమిళనాడు లోపల కావేరికి కలుపుతా అన్నాడు. ఇలాంటి ప్రయత్నం రెండు వేల పదహారులో జరిగితే కేసీఆర్ గారు దగ్గర వస్తే నేను ఉమాభారతి దగ్గరికి వెళ్ళి కొట్లాడి దాన్ని పక్కకు పెట్టించిన. మళ్ళీ అదే ఉత్తరము డేట్లు మార్చి రేవంత్ రెడ్డి గారికి పంపిర్రు. నేను మొన్న ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం పెట్టినా, మీరందరూ ఉన్నారు. ఈ గోదావరి నదీ జలాల్ని తమిళనాడుకు తీసుకెళ్తే మేము ఒప్పుకోము, అది మా హక్కు అని చెప్పి నేను ఇక్కడ పెడితే ఆ బండి సంజయ్ గారికి ఏం అర్థం కాలేదు. గోదావరి ఎక్కడది, నీళ్ళు ఎక్కడనే ఎడబోతాయా అంటాడు.
అది నదుల అనుసంధానం. గంగ నీళ్లు మహానది, మహానది నీళ్లు గోదావరి, గోదావరి నీళ్లు కృష్ణా, కృష్ణా నీళ్లు పెన్నా, పెన్నా నుండి కావేరికి తీసుకుపోవాలని ఒక ప్రయత్నం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.